కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది Tenali Ramakrishna kathalu. Tenali Ramakrishna కథలంటేనే హాస్యం. ఆయన చేసే పనులే ఎంతో మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఆయన చేసే ప్రతి పనికి కూడా ఒక అర్థం పరమార్థం కూడా ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయల వారికి అన్ని రకాలుగా కూడా తోడుగా ఉంటూ అన్నీ చేస్తూ ఉండేవాడు అనమాట. ఒకానొక సమయంలో తెనాలి రామలింగ కొత్తగా ఆ ఊరికి వచ్చాడు. ఆ రాజ్యసభలో ఎన్నిసార్లు రాజుగారిని కలుద్దామంటే అసలు తాతాచార్యుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కలవకుండా చేసేవాడు అనమాట. ఎలాగైతే మొత్తానికి రాయలవారి ఆస్థానంలో ఒక చిన్న కవిగా అతను రాజుగారు గుర్తింపు పొందాడనమాట. ఇలా జరుగుతున్న సమయంలో ఒకసారి ఏమైందంటే రాయలవారి ఉంగరము పోయింది, వజ్రాల ఉంగరం పోయింది. పోయేసరికి అందరూ కూడా కంగారు పడుతున్నారు. అమ్మో, రాజుగారి వజ్రాల ఉంగరం పోయిందంట, ఎవరు తీసేసుకున్నారో ఏమిటో అని అందరూ భయపడిపోతున్నారు. కవులందరూ కూడా కంగారు పడ్డారు. ఏమిటి రాయలవారి ఉంగరం పోవడం ఏమిటి, ఇది ఎంత ఆశ్చర్యంగా ఉంది అని అనుకున్నారు. అనుకోగానే అప్పుడు మన శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశారంటే తాతాచార్య గురువుల దగ్గర చూశారు. ఏమండి, ఏంటి నా ఉంగరం పోయింది, ఎవరన్నా తీశారంటారా అని అడిగేసరికి తాతాచార్యులు వారు అంటున్నారు, మీ ఉంగరాన్ని నేను కొత్తగా ఒకడు వచ్చాడు కదండి, ఒక కవి వచ్చాడు కదా, ఆ కవే తీసేస్తుండుంటాడు అని అన్నారు. అతను అలాంటి వాడు కాదే అని సరే అతను ఇద్దరు భటులను పిలిపించాడు. ఆ కవి ఎక్కడున్నాడో తీసుకుని రండర్రా అని చెప్పి భటులను పంపించేసరికి భటులంతా వెతికి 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 ఎక్కడో ఒక చెట్టు చోట కూర్చున్న రామలింగ కవిని తీసుకుని వచ్చారనమాట. వచ్చేసరికి శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు, ఏమి నీ మీద ఒక అభియోగం అభియోగం వచ్చింది అన్నారు. ఏమిటి ఏమిటి స్వామి అని అడిగితే, నా వజ్రాల ఉంగరం పోయింది, అది నువ్వే తీసావని మన తాతాచార్యుల వారు అంటున్నారు అని అన్నాడు. అదేమిటి, నేను తీయడం ఏమిటి? సరే అయితే నాకు ఒక్కరోజు గడువివ్వండి, మీ ఉంగరం దొరికేలా నేను చేస్తాను అని అన్నాడనమాట. అని అనగానే మర్నాడు ఏం చేశారంటే, మన రామలింగ కవి చాలా తెలివైన వాడు కదా, అందులో కొత్తగా వచ్చాడు, మరి రాజుగారు ఏమంటారు ఏంటో, కొంచెము బెరుగ్గానే ఉంటాడు కదా, అయినా చాలా ధైర్యవంతుడు, ఎందుకంటే అమ్మవారి అంశ నుండి ప్రసాదం తీసుకున్నాడు కదా, ప్రతిరోజు ఆ కాళీమాత అతనికి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందన్నమాట.
మర్నాడు ఏం చేశారంటే ఒక కాలి కాలిన కుండని తీసుకొచ్చాడు. ఖాళీ కుండని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దాంట్లో ఏం చేశాడంటే రాజుగారిని ఒక మామూలు ఉంగరాన్ని ఇమ్మన్నారు. ఇచ్చాడు ఆయన. స్వామి మీ ఉంగరం దొరుకుతుంది చూడండి అని అన్నాడు. అని ఆ కుండలో ఉంగరాన్ని వేసేసాడనమాట. వేసేసి అన్నాడు, ఎవరైతే ఉంగరాన్ని తీశారో వాళ్ళ చేతికి మసి అంటుకుంటుంది అని చెప్పాడు. అలా అనేసరికి అందరూ కూడా జాగ్రత్తగా అందులో ఉన్న కవులు, భటులు, మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి ఈ కుండలో చేయి పెట్టాలి అని అన్నాడు. చేయి పెట్టాలనేసరికి అందరూ కూడా అందులో చేతులు ఒక్కొక్కళ్ళు చేయి పెడుతున్నారు. చేతి ఎవరి చేతికి కూడా మసి అంటుకోలేదు. ఏం చెప్పాడంటే ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళ చేతులు అందులో ఉండి నల్లగా అయిపోతాయని చెప్పాడు అనమాట. ఇలా ప్రతి ఒక్కళ్ళు అలా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఎవరికి ఏమీ కలగలేదు, ఏమీ జరగలే. జరగపోయేసరికి అందరూ ఇచ్చేశారు కానీ ఒక తాతాచార్యులు మాత్రం అందులో చేయి పెట్టలే, దూరంగా నుంచుండిపోయాడు. ఎందుకంటే అతనే తప్పు చేశాడు. అప్పుడు రామలింగ కవి అంటున్నాడు రాజావారితో, స్వామి చూసారా, అందరూ కూడా చేతులు ఇందులో పెట్టారు, మన తాతాచార్యులు గురువుగారు మాత్రము ఇందులో పెట్టలేదు సుమా, చూడండి ఆయనే దొంగతనం చేశాడు అని అనేసరికి మన రాయలవారు, గురువుగారు ఏమిటండి చేసే పని, అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా, ఒక ఉంగరాన్ని మీకు బహుకరించేవాడిని కదా, మీరెందుకండి ఇలా చేశారు అని అడిగేసరికి, నా శిష్యుడు ఒకడు ఉన్నాడు కదండి కోటిగాడు, వాడు ఇలాంటి సలహా చెప్పాడు. ఏమిటంటే ఆ రామలింగ చాలా తెలివైనవాడు, అతన్ని మన ఆస్థానంలో రాకుండా చేస్తే కనుక మన మీదే రాజ్యం అవుతుందని నాకు చెత్త సలహా చెప్పాడండి వాడు, అందువల్ల నేను ఇలా చేయాల్సి వచ్చింది అని అనేసరికి రాజుగారు చాలా కోపం వచ్చిందనమాట. మీరు ఇలా గురువుగారు అయ్యుండి, మీరు ఆస్థానంలో గురువుగా అయ్యుండి మీరు ఇలా చేయడం తప్పు కదా, ఇలా చేయకూడదు సుమా అని అనేసరికి, స్వామి తప్పైపోయింది క్షమించండి అని చెప్పేసి రాజుగారిని బతిమాలాడనమాట. అప్పుడు రామలింగ అంటున్నాడు, చేసింది ఇది మొదటి తప్పే కదా, మొదటి తప్పును వదిలేయండి, గురువుగారు కదా మనకి ఆస్థాన గురువుగారు, మరి అందరికీ గురువే కదా, వదిలేయండి అని చెప్పాడనమాట. చెప్పేసరికి రాయలవారు ఒప్పుకొని అతన్ని వదిలేశారనమాట. రామలింగ కవిని మాత్రము చాలా తెలివిగా సమస్యను పరిష్కారం చేసినందుకు గాను అతన్ని ఆస్థానంలో ఒక కవిగా, అష్టదిగ్గజాల్లో ఒక కవిగా కూడా ఉంచుకున్నారనమాట. ఇది మొదటిసారి మొదటి సంఘటన. ఇది మరో సంఘటన చూసుకుందామా అయితేనే. మరొక సంఘటన ఏమిటంటే, ఒక పేదవాడు ఉన్నాడు. ఎక్కడో ఒక అరణ్యం దాటాక ఎక్కడో ఒక చిన్న పూరు గుడిసేసుకుని ఉన్నాడు పాపం. అతనికి ఇల్లు ఏమవుతుందంటే ఒక పక్క నుంచి పడిపోతుంది. పడిపోతుంటే ఏం చేయాలా అతనికి అర్థం కాల. అలాంటి సమయంలో ఏం చేశాడంటే ఒకరోజు రాయలవారి ఆస్థానానికి వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ తాతాచార్యుల వారు ఆయన శిష్యుడు కూడా అక్కడ కూర్చున్నారు. కూర్చోగానే అతను అడుగుతాడు, నాకు ఏదన్నా రాజుగారు సహాయం చేస్తే కనుక నా ఇల్లును మళ్ళీ కొంచెంగా సరిచేసుకుని నిలబెట్టుకుంటాను అని అనేసరికి వాళ్ళిద్దరు కూడా లోపలికి వెళ్ళనివ్వలేదు, రాయల వారిని కలవనివ్వలేదు. కలవనివ్వకపోతే పక్కన ఇద్దరు భటులు ఉన్నారు. ఆ భటులు ఏమంటున్నారంటే, మీరు మీకు ఒక చిన్న ఉపాయం చెప్పమంటారా అని అడిగారు. చెప్పండి రా, మీరేం చేయమంటే అది చేస్తాను అన్నాడు ఆ పేదవాడు. అయ్యే అయితే మీరు ఒక పని చేయండి, ఇక్కడ దగ్గరలో మన రామలింగ కవి అని ఇల్లు ఉంది, తాతాచార్యుల పక్కనే ఉంటుంది ఆ ఇల్లు. మీరేం చేస్తారంటే అతని దగ్గరికి వెళ్ళి ఆయనతో ఒక సలహా తీసుకోండి, ఆయన చక్కగా మంచి సలహా చెప్తాడు, అతను చాలా తెలివైనవాడు అనేసరికి అతను ఏం చేశాడంటే ఈ పూరి గుడిసెలో ఉండే అతను ఈయన దగ్గరికి వెళ్ళాడనమాట. రామలింగ కవితో చెప్పాడు, నా ఇల్లుకు కొంచెము మరామతు చేయించుకోవాలి, రాజుగారి నుండి నాకేమైనా సహాయం చేయిస్తారా అని అడిగాడు. అడిగితే ఓ తప్పకుండా చేయిస్తాను, రేపే రాజ్యసభకి వెళ్తాను అని చెప్పాడనమాట. అప్పుడు రామలింగ కవి రాజ్యసభకి వెళ్ళాడు. వెళ్ళి మర్నాడు రాజ్యసభకి వెళ్ళాడు. శ్రీకృష్ణదేవరాయల వారు అక్కడ కుర్చీలో కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉండగా ఏమన్నాడంటే రామలింగ కవి, మనం ఒకసారి అలాగా బయటికి వెళదామా అని అడుగుతాడు. అడిగితే సరే వెళ్దాం రండి అని రాయలవారును రామలింగ కవి కూడా ఇద్దరు కూడా చక్కగా రెండు గుర్రాల మీద బయటికి బయలుదేరతారు. అలాగా వెళ్తూ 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 ఉంటారు. ఉంటే ఆయనకి ఏం చేశారంటే ఎక్కువ దూరం వెళ్తున్నారు కదా అని చెప్పేసి ఆయనకు కావాల్సిన భోజనము మంచినీళ్ళు అన్నీ కూడా దగ్గర పెట్టుకున్నారు. అలా దూరం వెళ్ళేసరికి మనకేమవుతుందండి, ఎక్కువ దూరం ప్రయాణం చేస్తే నీరసం వస్తుంది, ఆకలేస్తుంది, అలసిపోతాం కదా. అలాగే మన రాయలవారు కూడా చాలా దూరం గుర్రం మీద వెళ్తూ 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 కొంచెం దూరం వెళ్ళేసరికి ఆయనకి ఆకలేసింది. ఆకలేసేసరికి అక్కడ కొన్ని భోజనం కావాల్సినవన్నీ కూడా ఆహార పదార్థాలన్నీ కూడా కూడా వాళ్ళు తెచ్చారనమాట. తెచ్చుకున్న దాన్ని ఒక చోట కూర్చుని చక్కగా భో భోజనం భోంచేశారు. చేసిన తర్వాత అక్కడ ఏమైందంటే, మరి మనం అన్నం తింటుంటే ఏమవుతుంది, దాహమేదు. అలాగే రాజుగారికి కూడా దాహం వేసిందనమాట. దాహం వేయగానే, రామకృష్ణ నాకు దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు కావాలి అని అడిగేసరికి అటు ఇటు తిరుగు చూశాడు. అక్కడ చిన్న పాక ఉంది. ఆ పాకలో ఒక కుండ ఉందన్నమాట. రాజుగారితో చెప్పాడు, స్వామి అక్కడ కుండ పాక ఉంది, ఆ పాకలో కుండ ఉంటుంది, మనం ఆ పాకలో రెండు కుండల నిండా నీళ్లున్నాయి. నీళ్ళుండేసరికి అతను రాజుగారు ఏం చేశారంటే గబగబా దాహం ఎక్కువైపోయింది, కారం నోరు మండిపోతుంది, మంచినీళ్ళు తాగడానికి కుండలో చేపెట్టి తీసుకుని తాగారు. అక్కడ దగ్గరగా ఉన్న ఆ వ్యక్తి ఏం చేశారంటే వచ్చాడు. అతను, ఏమిటి, ఎవరు మీరు, నా ఇంట్లోకి వచ్చి మంచినీళ్ళు తాగేస్తున్నారు అని అడిగాడు. అడిగేసరికి, నేను ఈ ఊరు రాజుని, నేను విహారయాత్రగా ఇక్కడికి వచ్చాను, నేను నాకు దాహం వేసింది తాగాను అని అన్నారనమాట. అయితే మరి ఏంటి నీకేం కావాలో కోరుకో అని అన్నారు. అంటే నాకు ఇల్లు ఈ పక్క నుంచి పడిపోతుంది స్వామి, కొంచెము బాగు చేయించడానికి ఏమన్నా ఇస్తారా అని అడిగాడు. ఇల్లంతా చూపించాడనమాట. అప్పుడు రాజుగారు ఏం చేశారంటే కొన్ని ఇంటికి కావాల్సిన సామాన్లను బాగు చేయించుకోవడానికి కొంచెం డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇస్తే ఆ వ్యక్తి ఏం చేశాడంటే వచ్చి ఇల్లు బాగు చేయించుకుని రాజుగారికి నమస్కారం చేసి, ఇంత చక్కగా నా సమస్యను పరిష్కారం అయిపోయిందా అని చాలా సంతోషపడ్డాడనమాట. అలాగే రామలింగ కవి కూడా నమస్కారం చెప్పాడు. ఇంత సులువుగా నా పనిని మీరు చేసినందుకు నా ధన్యవాదాలు మీకు తెలుపుతున్నానండి అని చెప్పి రామలింగ కవి మీద కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడనమాట. చూసారా మన రామలింగ కవి ఎలా చేశాడో. మరి ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని రాజుగారికి చూపించి వాడు ఎంత బాధపడుతున్నాడో దా విషయాన్ని ఆయనకి వివరించి మన తన రాజుగారు ఏం చేస్తే బాగుంటుంది, రాయలవారు ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని ఆయనకి తెలిపి ఆ విధంగా సహాయం చేయడం చేశారు. మరి మనం ఎవరికైనా ఏదైనా ఆపద కలిగినా ఏదైనా కష్టం వచ్చినా మనం కూడా చక్కగా సహాయం చేయాలి అని తెలిపేదే ఈ కథ. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.